ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఎదురు చూస్తున్నది యేసుక్రీస్తుని కలిసే సమయం కోసమే. అయితే మీరొక విషయం గమనిస్తున్నారా? ప్రతిరోజు వేగంగా గడుస్తుంది. వేగంగా గడుస్తూ మనందరికీ ఒక విషయం గుర్తించమని చెప్తుంది. చాలామంది యేసుక్రీస్తు ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరూ తెలుసుకోలేరని వాదిస్తుంటారు. దానియేలు కాలంలో కూడా అలాగే అని ఉంటారు, మెస్సయ్య ఎప్పుడు వస్తాడో ఎవరూ తెలుసుకోలేరు అని. కానీ ఆయన ఎప్పుడు వస్తాడో చెప్పే ప్రవచనం అక్కడుంది కదా. మరి ఆయన రెండవసారి ఎప్పుడు వస్తాడో చెప్పే ప్రవచనం ఉండదా? ఒకసారి ఈ వచనాలు చూడండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గమును నీవు అనుసరించెదవా? వారు అకాలముగా ఒక్క నిమిషములో నిర్మూలమైరి. వారి పునాదులు జలప్రవాహము వలె కొట్టుకొని పోయెను. ఈ వచనాలను ఒకసారి ఇంగ్లీష్లో చూద్దామా? Hast thou marked the old way which wicked men have trodden, which were cut down out of time, whose foundation was overflown with a flood. సమయం అయిపోవడం, అవుట్ ఆఫ్ టైం అనే పదాన్ని బైబిల్ ఎక్కడైనా వాడిందా అని నేను ఆలోచించాను. ఆ మాట వాడబడింది. ఈ వచనాలు నోవాహు జలప్రలయం మరియు ఆ కాలంలోని దుర్మార్గుల గురించి మాట్లాడుతున్నాయి. నోవాహు దినాల్లో దేవుడు ఇంకా నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే సమయం ఉంది, ఆ తర్వాత అంతం అని చెప్పాడు. కానీ ఆ ప్రజలు ఎగతాళి చేశారు, నవ్వారు, హేళన చేశారు, అలాంటిదేమీ జరగదు అన్నారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం నమ్మాడు, అతనే నోవహు. ఆ నూట ఇరవై సంవత్సరాలు ముగిశాక వర్షం కురవడం మొదలైంది. మీకో విషయం తెలుసా? అసలు భూమి మీద వర్షం కురవడం అనేది అదే మొదటిసారి. అంతకుముందు భూమి నుండి ఆవిరి పైకి లేచి నేలను తడిపేదని బైబిల్ చెప్తోంది. నోవాహుకు దేవుని మీద ఉన్న విశ్వాసం చాలా గొప్పది. చుట్టూ ఉన్న వాళ్ళు వర్షం లేదు, వరద లేదు అని అనుండొచ్చు. సేమ్ ఈ రోజుల్లో కొంతమంది మనతో అంటున్నట్లు ర్యాప్చర్ అనేది లేనే లేదు అన్నట్లుగా. కానీ ఓడలో ఉండి వర్షం మొదలైనప్పుడు నోవాహు ఏమనుకుని ఉంటాడు? నేను చెప్పిందే జరిగింది చూసారా, నేను చెప్తే విన్నారా మీరు, ఇప్పుడు చూడండి అని నోవాహు అనుకుని ఉంటాడు. ఈరోజు మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. చాలామంది మనతో కంగారు పడకండి, ఎత్తబాటు లేదు, యేసుక్రీస్తు రాడు అని చెప్తున్నారు. కొంతమంది ఇప్పుడే కాదు ఇంకా టైం ఉందని చెప్తున్నారు. కానీ మనకు తెలుసు నిజమేంటో. ఈరోజు చాలామంది దీన్ని నమ్మడం లేదు. నమ్మిన మనందరికీ ఒకే రకమైన అనుభూతి కలుగుతుంది. ఈ లోకం మన ఇల్లు కాదు, మనం మన దేవుని గృహమైన పరలోకానికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. మనకు సమయం అయిపోతుందనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎత్తబడడానికి మునుపెన్నడూ లేనంత సమీపంగా ఉన్నాం. చాలామంది మనం ఎత్తబడడానికి సమయం అయిపోతుందని అంటున్నారు. ఎందుకంటే పదేళ్ల క్రితం మనకు తెలిసిన దానికంటే ఇప్పుడు మనకు చాలా ఎక్కువ తెలుసు. మనం రాకడకు ఎంత దగ్గర అవుతున్నామో అంత ఎక్కువగా మనకు విషయాలు బయలుపరచబడతాయి. ఇదిగో ఈ సమయంలోనే జరుగుతుందేమో అని మనకు అర్థమవుతుంది. మరి రోజు గాని గడియ గాని సంవత్సరం గాని మనకు తెలుస్తుందా అంటే బైబిల్ ఏం చెప్తుందో చూద్దామా?